హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలని కోరుకుంటున్నాను. నేను మీ లక్ష్మిని. యాక్చువల్గా ఈరోజు అయితే నేను పండగ రోజు కొంచెం కొంచెం ప్రసాదాలు అయితే చేసి ఫ్రూట్స్ అయితే పెట్టేసేసి అమ్మవారికి దండం అయితే చాలా సింపుల్గా చేస్తాను అనమాట. నేనైతే మీకు చెప్తూ ఉంటాను కదా, స్పెషల్ అంటూ ఏం ఎక్కువ ఏం చేయను, నాకు పెద్దగా పూజలు అయితే రావు. జనరల్గా నా వర్క్ నేను చేసుకుంటాను తప్ప డైలీ ఒకే దీపం అనే టైప్లో. సో ఇంకా రేపటి నుంచి కిడ్స్ అయితే వచ్చేస్తారు. కాసేపు అలా సరదాగా బయటకు అయితే వెళ్ళి వీడియోస్ ఏమైనా చేద్దామని ఆటో అయితే ఎక్కి అలా వెళ్తుంటే ఒక చేను అయితే మొత్తం రెడీ అయిపోయి నాకు వడ్లన్నీ రెడీ అయిపోయినట్టు కనిపిస్తుంది. అదైతే పెద్ద బిల్డప్ ఇస్తూ వ్యవసాయం గురించి తెలిసినట్టు బిల్డప్ ఇస్తూ అదైతే తీస్తూ ఉన్నాను అనమాట. ఈలోపు తమ్ముడు వాళ్ళు అయితే ఫోన్ చేశారు. సో ఇంకా సరే, ఇంకా ఆఖరి హారతి కదా అమ్మవారిది ఈ రోజుతో అయిపోతుందని ఈవినింగ్ అయితే ఇంటికి వెళ్ళి ఫ్రెష్ అయ్యి ఇంకా దీపం పెట్టేసి ఒకసారి తమ్ముడు వాళ్ళ దగ్గరికి అయితే వెళ్ళి విజిట్ చేస్తూ ఉన్నాను అనమాట. సొమ్ము ఒకరిది సోకు ఒకరిది, నిజంగా అంత కష్టపడి అంత పూజలు చేసుకునే వాళ్ళకంటే నా బిల్డప్ ఎక్కువైపోయింది వీడియోస్ చేస్తూ. నిజంగా ఈ 9 రోజుల నుంచి ఎన్ని తిట్టుకుంటున్నారో కొంతమంది నాకైతే తెలియదు. బట్ నిజంగా అమ్మవారిని చూస్తే చాలా ఎమోషనల్ అనిపించింది. కళ్ళల్లో నీళ్లు, ఆనంద బాష్పాలు అనమాట అవి. ఆ రూపం చూసి కానీ, ఆ పూజ చూసి కానీ, ఆ అందం చూసి కానీ ఒక వైబ్రేషన్ అయితే వచ్చేసింది నాకు నిజంగా లాస్ట్ అండ్ ఫైనల్గా. ఇంకా రేపటి నుంచి నేను తీయలేను కదా, చూడలేను కదా ఇలా అనే ఒక ఫీల్ ఎక్కడో నిజంగా ఇంకొకసారి అయితే కలుక్కుమనిపించింది. బట్ ఫైనల్లీ అందరికీ మంచి జరగాలి అండ్ ఎంత బాగా పూజ చేసుకున్న వీళ్ళందరికీ ఇంకా మంచి జరగాలని అయితే కోరుకుందాం. Please watch it. Thank you. Subscribe.